Praise the Lord, hallelujah. మరి ముఖ్యంగా నా వీడియోస్ చూస్తున్న హైందవ సహోదరులందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నానండి. ఒక అన్న ఒక క్వశ్చన్ అడిగారు నాకు. చాలామంది క్వశ్చన్స్ అడుగుతారు, అందులో చాలా వ్యాలిడ్గా ఉన్నవి నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఏమడిగారంటే, ఇప్పుడు జీవితంలో మంచిగా ఏ తప్పు చేయకుండా జాగ్రత్తగా బ్రతికే వాళ్ళు ఉంటారక్క, అలాంటి వాళ్ళు ఏసై నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారా? కొంతమంది ఉంటారు, వాళ్ళు అడ్డమైన పాపాలన్నీ చేస్తారు, భయంకరమైన పాపులుగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి మారు మనసు పొందేసి రక్షణ పొందితే పరలోకం వెళ్ళిపోతారా అని. ఈ క్వశ్చన్ నేను యేసుప్రభుని విశ్వసించిన మొదటి దినాల్లో నాకు వచ్చింది. యాక్చువల్గా నేను ఈ క్వశ్చన్ చాలామందికి అడిగాను, నాకు ఎవరు ఆన్సర్ చేయలేదు. తర్వాత నేను దేవుడిలో బలపడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవునితో నేను సరైన సంబంధం కలిగి జీవితంలో ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచిన సంఘటన ఏంటి అంటే, రక్షణ పొందిన ప్రతి వారు పరలోకం వెళ్ళిపోతారు అని అనుకున్న వాళ్ళంతా అవివేకులు, వాళ్ళకి బుర్రలేదని అర్థం. రక్షణ పొందిన వెంటనే పరలోకం వెళ్ళిపోతారు అంటే అది అబద్ధం. ఇప్పుడున్న క్రైస్తవ్యుల్లో కూడా 100%కి 20% కూడా పరలోకం వెళ్తారు లేదు అనడానికి గ్యారంటీ లేదు. ఎవరైతే దేవుడి అడుగుజాడల్లో నడుస్తూ దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవుడు చెప్పిన ప్రతి ఆజ్ఞ తూచా తప్పకుండా ఎవరైతే పాటిస్తారో వాళ్ళు పరలోకం వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. నేను చెప్పిన మాటలు కొంతమందికి కఠినంగా అనిపించవచ్చు, నన్ను క్షమించాలి. అయితే దేవుడు ఏం చెప్పమన్నాడో అదే చెప్పడానికి నేను ట్రై చేస్తాను. Thank you. ఎవరో లైక్స్ కోసం వాక్యాన్ని మార్చి చెప్పడం నా వల్ల కాదు.